Hi friends, welcome to my YouTube channel. మేమైతే ఇప్పుడు బెంగళూరు నుంచి హైదరాబాద్ బయలుదేరుతున్నాం. మేమంతా రెడీ అయినాం. ఇగో బస్సులన్నీ ఉన్నాయి చూడండి పార్కింగ్ లో. ఇక్కడ నుంచి ఒక ఐదు నిమిషాల్లో బయలుదేరుతాం. ప్రస్తుతం చందాపూర్ పార్కింగ్ లో ఉన్నాము. ఒక ఐదు నిమిషాల్లో చందాపూర్ నుంచి పికప్ చేసుకుంటూ బయలుదేరుతాం. లాస్ట్ పికప్ వచ్చేసి దేవనహల్లి. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. ఇక్కడ electronic city main pickup point. ఇక్కడైతే చాలా బస్సులు ఆగుతాయి. ఇక్కడ నుంచి అన్ని పికప్ చేసుకొని వెళ్తుంటారు.
మా మహేష్ ఇప్పుడు తోలుతుండు. ఎలక్ట్రానిక్ సిటీ ఫ్లైఓవర్ మీద ఉన్నాం ఇప్పుడు. ఎలక్ట్రానిక్ సిటీ బెంగళూరు నుంచి పికప్ అయినా ఇప్పుడు బయలుదేరుతున్నాం. నెక్స్ట్ ఎలక్ట్రానిక్ సిటీ పికప్ అయిపోయింది. Next silk board, silk board వరకు వెళ్తున్నాం.
మనమైతే మన హైదరాబాద్ లో ఔటర్ రింగ్ రోడ్ కు టోల్ కడతాము. ఇక్కడైతే మన ఫ్లైఓవర్ కి అయితే టోల్ ఫీజు కట్టాలి. ఇక ముంగట వస్తది ఎలక్ట్రానిక్ సిటీ ఫ్లైఓవర్ అని వస్తది, దానికి టోల్ చార్జెస్ కట్టాలి. ఈవెన్ బైక్స్ కూడా కట్టాలి అది ఆ ఫ్లైఓవర్ ఎక్కాలంటే. చూడండి ముంగట బైక్లు ఎన్ని లైన్ గా ఉన్నాయో.
Next H S R layout, ఇది సిల్క్ బోర్డ్ పాయింట్ అనేది
అన్న సిల్క్ బోర్డ్ పాయింట్ పూరా
మొత్తం సిల్క్ బోర్డ్ పాయింట్ బస్సులో చూడండి.
ಎಲ್ಲ Vijayawada Vizag buses line.
Electronic city pickup తర్వాత నెక్స్ట్ సిల్క్ బోర్డ్ పికప్ ఉన్నది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా చాలా బస్సులు ఆగినాయి. ఇందులో మాకు కూడా పికప్ ఉన్నది. ఇక్కడ పికప్ చేసుకొని బయలుదేరదాం.
హాయ్ చెప్ప ఒకసారి, హాయ్ బోలో.
Hi hi Bengaluru.
ఈయన అయితే మా బెంగళూరు కండక్టర్. ఈయన ఈయన పికప్ అంతా చేసుకొని హెబ్బల్ ఫ్లైఓవర్ దాకా అయితే వచ్చి అక్కడ మమ్మల్ని వదిలేసి వెళ్తాడు రిటర్న్. చూడండి వీళ్ళంతా అయితే బస్సుల గురించే వెయిటింగ్. చాలా సర్వీసులు అయితే హైదరాబాద్ బెంగళూరు, బెంగళూరు హైదరాబాద్ చాలా సర్వీసులు ఉంటాయి. వీళ్ళందరూ ఆ బస్సుల గురించే waiting.
H S R layout pickup in factory.
I have already came here.
नहीं, मैं ಬೇಕು ನೀವು
బయలుదేరుతాం.
ఈ ఫ్లైఓవర్ మీద వెళ్తున్నప్పుడు అయితే మనకు ఈ బిల్డింగ్స్ చూడండి ఎంత అట్రాక్ట్ చేస్తాయి, మంచిగా బాగా కనబడుతున్నాయి ఈ బిల్డింగ్స్. ఈ లైటింగ్, ఎత్తైన బిల్డింగ్స్ చాలా అట్రాక్ట్ గా కనబడుతున్నాయి. మనమైతే ఇప్పుడు లాస్ట్ పికప్ పాయింట్ దగ్గరకు వచ్చినాము. తర్వాత నెక్స్ట్ మనకు పికప్ అయితే ఏం లేవు. తర్వాత పెనుగొండ కియా షోరూమ్ దగ్గర పికప్ అవుతున్నది. ఇంకా కియా షోరూమ్ దగ్గర పికప్ అయిపోయిందంటే డైరెక్ట్ వెళ్ళిపోవడమే.
పికప్ అయిపోయింది, ఇప్పుడే వదిలేసిండు, పోతున్నామే.
ఇక్కడ లెఫ్ట్ సైడ్ మాల్ అయితే చూడండి, సూపర్ కనబడుతుంది ఇది. ఈ రోజు డిన్నర్ బ్రేక్ దేవనల్లి శ్రీకృష్ణ భవన్ ఇది. ఇక్కడనే మన డిన్నర్ బ్రేక్. ఇక్కడ డిన్నర్ అయినాక బయలుదేరదాం. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో అయిపోయింది. Next video Vizag full video ఉంటుంది, ఆ వీడియోలో కలుద్దాం. బాయ్, జై డ్రైవర్స్.